మనిషి మంచిగా బ్రతకడానికి సమాజం అంతా ఎప్పుడూ ధార్మికమైనటువంటి చింతన కలిగి ఉండేట్టుగా విశ్వగురువుగా భారతదేశం ఎప్పుడూ కూడా లోకానికి ఉపదేశం చేస్తూ ఉంటుంది. భారతీయ సంస్కృతి, భారతీయ వైదిక విధానం ఎప్పుడూ కూడా సమాజం అంతా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటుంది. ఏ దేశమైనా వ్యక్తి తాను ఏ జాతికి చెంది త్రిదండి జయ శ్రీమన్నారాయణ రామాంజనేయ స్వామి వారు ఆ సమత అనే భావనని మరింత పెంచడం కోసం ఎన్నో వైదికమైన కార్యక్రమాలని, ఆధ్యాత్మిక కార్యక్రమాలని, వాటితో పాటు సామాజిక సేవా కార్యక్రమాలని కూడా సమాజంలో విస్తరింపజేస్తూ రెండు వేల ఇరవై రెండు సమతామూర్తి స్ఫూర్తి కేంద్రాన్ని కూడా లోకానికి ఆవిష్కరించారు. అందరూ సమానమని చెప్పినటువంటి భగవద్ రామానుజ దివ్యమైనటువంటి మూర్తిని, వారితో పాటు భగవంతుడు అందరికీ చెందినవాడు, ఆయన ఏ రూపంలో ఉన్నా తానొక్కడే అనేటువంటి సందేశాన్ని ఇచ్చేట్టుగా నూట ఎనిమిది ఆలయాలని మన సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో దర్శించవచ్చు. జీయర్ స్వామి వారు అందరూ బాగుండాలని ఎన్నో కార్యక్రమాలు చేపడుతుండేవారు. వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన నాటి నుంచి కూడా, అంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా అవిశ్రాంతంగా వారు సమాజ శ్రేయస్సును కాంక్షిస్తూ కృషి చేయడం మనందరికీ తెలిసిన విషయమే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అందరూ బాగుండాలి, చాలామంది మన దగ్గరకు వస్తూ ఉంటారు, లేదా ఆలయాలకు వెళుతూ ఉంటారు, లేదా గురువుల దగ్గరికి వెళుతూ ఉంటారు. అయ్యా నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ దుఃఖం ఉంది, మానసికమైనటువంటి ఆందోళన, అశాంతి, లేదా ఏవో రోగాలు ఉన్నాయి, కనుక ఇవన్నీ పోవాలంటే ఏదైనా ఒక మంచి మాట చెప్పండి, ఏదో మంత్రం చెప్పండి, లేదా ఏదైనా ఒక పూజ, లేదా ఏదైనా ఒక వ్రతం చేయడానికి ఏం చేయాలో చెప్పండి అని అడుగుతూ ఉంటారు సమాజంలో. అన్నిటికీ చక్కటి ఔషధం మనకి సాక్షాత్తు భీష్మ పితామహుడు పాండవులకు ఉపదేశం చేసినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము అని జీయర్ స్వామి వారు దాన్ని అందరికీ తెలియచేయాలి అని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర విరాట్ పారాయణం అనేటువంటి పేరుతో మన విజయవాడ పబ్లిక్ గ్రౌండ్స్లో సుమారు లక్ష మందిని ఒక చోటికి చేర్చి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశం చేశారు. ఆనాటి నుంచి ఒక పన్నెండు సంవత్సరాలు క్రమం తప్పకుండా ప్రతి ప్రాంతంలోనూ, అది ముంబై కావచ్చు, చెన్నై కావచ్చు, కర్ణాటక గంగావతి కావచ్చు, లేదా వైజాగ్ కావచ్చు, లేదా మన భాగ్యనగరం కావచ్చు, లేదా ఆ పక్కన ఉండేటువంటి చిట్యాల ఒక కొండ మీద కృష్ణ మందిరం ఉంటుంది అక్కడ కావచ్చు, ఎక్కడెక్కడ మనం అవకాశం ఉండి ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఈ కార్యక్రమం చేయాలి అనే ఉత్సాహంతో ముందుకు వస్తే పన్నెండు సంవత్సరాలు క్రమం తప్పకుండా దాన్ని విరాట్ పారాయణాన్ని నిర్వహించారు. ఎంతో మందికి విష్ణు సహస్రనామ స్తోత్ర వైభవాన్ని చెప్పడమే కాకుండా దాన్ని ఉపదేశం చేశారు జీయర్ స్వామి వారు. లోకంలో ఏ విద్య అయినా మనకు తెలివి ఉంది కదా అని పుస్తకం తీసి చదివితే ఆ విద్య మనకి ఫలాన్ని ఇవ్వదు. గురువు ద్వారా అందే విద్యనే మనకి క్షేమాన్ని కలిగిస్తుంది, మనకి ఫలాన్ని ఇస్తుంది, మన ద్వారా సమాజానికి అది ఉపయోగపడేట్టుగా చేస్తుంది. కానీ ఏ విద్య అయినా గురువు ద్వారా ఉపదేశాత్మకంగా మనం పొందగలిగితే అది మనకి సిద్ధిస్తుంది అని మనకి మన పురాణాలు చెబుతున్నాయి. కనుక ఈనాడు జగదాచార్యులుగా సమతాభావాన్ని సమాజం అంతటా ప్రవర్తింపజేసేటువంటి మహనీయులు జీయర్ స్వామి వారు. వారు ఆదిత్య హృదయం కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు, ఇలాంటి ఉపదేశం చేయడం ద్వారా సమాజంలో భక్తి చైతన్యాన్ని మరింత మనం పెంచాలి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అవి భావితరాలకు అందేట్టుగా చేయాలి అని వారు చేసే కార్యక్రమాలలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఉపదేశం కూడా ఒకటి. పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం చేయాలంటే కొంచెం వ్యయ ప్రయాసలతో కూడుకున్నది కనుక ఇంకా ఎక్కడెక్కడ వాళ్ళు ఆ రోజు భీష్మ ఏకాదశి నాడు చక్కగా మీ మీ ప్రాంతాల్లో మీరు చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని బృందాలుగా ఏర్పడి చక్కగా పారాయణం చేసుకోండి అని వారు సూచన చేయడం జరిగింది. ఒక వ్యక్తి మాట్లాడే మాట కంటే పది మంది కలిసి ఒకే మాటను చెప్తే దానికి బలం ఎక్కువ. అదే ఓ వంద మంది కలిస్తే దానికి శక్తి పెరుగుతుంది. అదే ఒక వేల మంది, లక్షల మంది ఒక చోటికి చేరితే వారు చేసే ప్రార్థన, వారు చెప్పే మాట సమాజానికి ఎప్పుడూ మేలు కలిగిస్తుంది.
దాన్ని గుర్తించినటువంటి మహనీయులు జీయర్ స్వామి వారు మీ మీ ప్రాంతాల్లో మీరు జరుపుకోవచ్చును అని సూచన చేశారు. చాలా కాలం తర్వాత మన వాళ్ళు సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం ఏర్పడిన తర్వాత ఏకాదశి పర్వదినాన జరిపేటువంటి శ్రీ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర ఉపదేశాత్మకంగా జరిగే పారాయణాన్ని మన అదృష్ట విశేషం చేత వైకుంఠరాముడు మోక్షరాముడుగా కీర్తించబడేటువంటి భద్రాద్రి రామక్షేత్రంలో దాన్ని జరుపుకోవాలి అని మన ప్రాంతం వాళ్ళు, ఇక్కడి ప్రాంతం వాళ్ళంతా ప్రార్థించగా దానికి అంగీకరించి రేపు ఎనిమిదవ తారీఖు భీష్మ ఏకాదశి పర్వదినాన శ్రీ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని వారు ఉపదేశం చేస్తూ మనందరం కూడా కలిసి చేసేట్టుగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నారు జీయర్ స్వామి వారు. నిజానికి మనకి భారతం అంటేనే పంచమ వేదము అని మనం పిలుస్తాం. అంటే నాలుగు వేదాలతో సమానమైనటువంటి ఇతిహాసం భారతం. కానీ దీనికి పంచమ వేదము అని పేరు. భారతం అంటే అందరికీ తెలిసిందే. ప్రతి కుటుంబంలోనూ ఉమ్మడి కుటుంబాలు ఈనాడు మనకి ఎక్కడ కనపడటం లేదు. ఒకనాడు ఉమ్మడి కుటుంబాలు సంతోషంతో ఆనందంతో అందరూ కలిసి ఏ చిన్న శుభకార్యం జరిగినా అందరూ సంతోషంగా ఉండేవారు. ఈనాడు మనం దాన్ని చూసే అవకాశం లేదు సమాజంలో. ఈనాడే కాదు, ద్వాపర యుగంలో భారత యుద్ధం జరిగిన నాటి నుంచి భారతం అంటే అందరికీ తెలిసిందే కదా, దాయాదుల మధ్య ఆస్తులు అధికారాల కోసం ఏర్పడినటువంటి ఒక సంగ్రామం. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం భారతం అంటే తెలిసినది అన్నదమ్ములు వాళ్ళ వాళ్ళ అధికారం కోసం, ఆస్తుల కోసం ఒకరినొకరు చంపుకోవడానికి సిద్ధపడేటువంటి స్థితి. అదే కదా కురుక్షేత్రంలో మనం చూసింది, మనం విన్నది. కనుక భారతం అంటే కేవలం ఆస్తుల కోసం, అధికారాల కోసం ఒకరినొకరు చంపుకోవడానికి సిద్ధపడితే దాన్ని పంచమ వేదంగా మనం అంగీకరించాల్సిన అవసరం లేదు. కానీ ఎన్నో నీతి విషయాలు మనకి భారతంలో ప్రతి అంశంలోనూ మనం దాన్ని దర్శించవచ్చు. అంతేకాదు, భారతానికి ఆ గొప్పతనం కలగడానికి రెండు ప్రధానమైన అంశాలు అని మనకి పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఒకటి, నిజానికి భారతం లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం, ఇతిహాసం. ఈ లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలలో ఏడు వందల శ్లోకాలతో కూడినటువంటి కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి భగవంతుడు ఉపదేశం చేసిన భగవద్గీత, నూట ఏడు శ్లోకాలు, ఆ తర్వాత నూట ఎనిమిదవ శ్లోకాన్ని పెద్దలు కలిపి నూట ఎనిమిది శ్లోకాలతో ఉన్నటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం.
దానికి ముందు కొన్ని ధర్మరాజుకు భీష్ముడికి ఏర్పడినటువంటి సంవాదం, ఉత్తమమైన ధర్మం ఏది, ఆచరించవలసిన ధర్మం ఏది, ఎవరిని మనసారా స్మరిస్తే ఈ లోకంలో జీవుడు ఉత్తమ గతిని పొందుతాడు అని ధర్మరాజు అడిగిన ప్రశ్నకి భీష్ముడు చెప్పినటువంటి ఉపదేశమే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ముందు కొన్ని శ్లోకాలు, ఒక ఇరవై ఎనిమిది శ్లోకాలు స్తోత్రం ఆరంభించడానికి ముందు, దాని తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంటుంది, దాని తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్రం ఉంటుంది నూట ఎనిమిది శ్లోకాలతో. దాని తర్వాత మళ్ళీ ఒక ముప్పై శ్లోకాలు మనకి ఫలశ్రుతిగా ఉంటాయి. మొత్తం కలిపి సుమారు మనకి నూట అరవై పై చిలుకు శ్లోకాలతో విష్ణు సహస్రనామ స్తోత్రం. ఏడు వందల శ్లోకాలు మనందరికీ తెలుసు. భగవద్గీత ఈనాడు మానవాళికి ఏ స్థాయిలో ఉన్నా, వాళ్ళు ఏ రంగంలో ఉన్నా భగవద్గీత చక్కటి మార్గాన్ని నిర్దేశం చేస్తుంది. కర్తవ్యాన్ని మరిచినటువంటి వ్యక్తికి కర్తవ్య బోధ చేయడమే కృష్ణుడు చేసినటువంటి గీతా ఉపదేశం. ఈ రెండు కలిపితే మనకు ఏర్పడేటువంటి సుమారు తొమ్మిది వందల శ్లోకాల లోపే ఉంటాయి. ఈ తొమ్మిది వందల శ్లోకాలు ఒక పక్కన త్రాసులో, మిగతా లక్ష పాతిక వేల శ్లోకాలు ఒక పక్కన త్రాసులో పెడితే ఈ భగవద్గీత శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమే అధికమైనటువంటి మహత్తు కలిగినవి, భారము కలిగినవి, అంటే గొప్పనివి అని మనకి పెద్దలు ఇప్పుడు చెప్తూ ఉంటారు. అంటే భారత సారం మొత్తం ఈ రెండింటి మీదనే ఆధారపడి ఉంటుంది. అందుకే దాన్ని మనం పంచమ వేదంగా మనము దాన్ని కీర్తిస్తాం. కానీ ఎప్పుడు గీతా జయంతి అయినా మనం భగవద్గీత చదువుకోవడం ఒక సంప్రదాయం మనకి పెద్దలు ఇచ్చారు. ఎప్పుడు భీష్మ ఏకాదశి ఏర్పడినా మనం ఆనాడు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి, దానివల్ల మనము సమాజం ఎప్పుడు బాగుంటుంది అని జీయర్ స్వామి దానికి ఉపదేశం చేసే ఒక క్రమాన్ని ఆరంభించారు. దాన్ని మనం రేపు ఎనిమిదవ తారీఖు అంటే రేపటి దినాన సాయంకాలము మనకి సుమారు మూడున్నర గంటలకు మన జీయర్ మఠం నుంచి ఒక శోభాయాత్ర ఆరంభమవుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మనము ఉచితంగా విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథాలను వాళ్ళకి మనం ఇస్తున్నాం. చదువుకొని మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ వారి దగ్గర పెట్టుకుంటే చాలు, దాంట్లో ఉండేటువంటి ఆ దివ్యమైనటువంటి శక్తి వాళ్ళని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. పూర్వకాలం గృహాలలో చదివినా చదవకపోయినా రామాయణ, భారత, భాగవత, పురాణ గ్రంథాలని పూజ రూమ్లో అలా వారు చక్కటి ఉపదేశాన్ని మనందరికీ చేస్తారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనంతా కూడా రేపు సాయంకాలం మన భద్రాచలంలో కాలేజీ గ్రౌండ్స్లో జీయర్ స్వామి ద్వారా ఉపదేశాన్ని పొందగలగడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. విశేషించి ఈ మాసం మాఘమాసం, మా అఘము, అఘము అంటే పాపం.
మా అంటే అంటనివ్వని, అంటే పాపములను అంటనివ్వని మాసం ఇది. అందుకే ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటారు లోకంలో. ముహూర్తాలు ఈ మాసంలో ఎక్కువగా ఉంటాయి, మాఘ ఫాల్గుణంలో. కనుక మనకి నిజంగా మామూలుగా ఉంటే పాపాలు అంటుతాయో లేదో తెలియదు, కానీ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అందరం సామూహికంగా ఒక చోట చేరి చేసే పారాయణం మనకే కాదు సమాజంలో అందరికీ కూడా ఏ పాపం అంటకుండా చక్కగా వాళ్ళు ఉత్తమ గతిని ఈ లోకంలో ఉన్నంతకాలం, ఎప్పుడో ఒకప్పుడు శరీరం వదలడం ఎవరికైనా అది సహజమే కనుక ఆ శరీరం వదిలిన తర్వాత ఉత్తమ లోకాలకు చేరేట్టుగా చేస్తుంది అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అందులో ఉత్తరాయణం భీష్మ పితామహుడు దక్షిణాయనంలోనే తాను అంపశయ్య మీదకి చేరినప్పటికీ భీష్ముడికి ఉండేటువంటి గొప్ప వరం, వాళ్ళ నాన్నగారు ఇచ్చిన వరం స్వచ్ఛంద మరణం. అంటే మృత్యువు కూడా భీష్ముడు తాను కోరుకుంటేనే తన దగ్గరికి చేరుతుంది. అలాంటి భీష్మ పితామహుడు ఉపదేశం చేసినటువంటి ఉత్తమోత్తమమైనటువంటి ధర్మం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంగా పెద్దలు భావిస్తారు. పొందిన మహనీయులు సాక్షాత్తు ధర్మస్వరూపులైనటువంటి పాండవులు. ఉపదేశం చేసిన ఆయన గొప్పవాడే, విన్నవాళ్ళు గొప్పవాడే. ఆయన ఉపదేశం చేసిన సమయంలో, పాండవులు వినే సమయంలో అక్కడ ధర్మమే తానై ఉండే శ్రీకృష్ణుడు సాక్షిభూతుడై అక్కడ ఉండి చక్కగా ధర్మరాజుకు పాండవులకి భీష్మ పితామహుడి చేత తానేంటో తనకుండే శక్తి ఏంటో ఉపదేశం చేయించాడు. ఏం చేయాలి అని మనం తెలియజేయగలిగేటువంటి మాధ్యమం చక్కగా సమాజంలో మంచిని అందరికీ తెలియజేస్తూ, చెడును కూడా అందరికీ తెలియజేస్తూ, తస్మాత్ జాగ్రత్త, సమాజం మంచి చెడు ఇలా కలయికగా ఉంటుందయ్యా, చెడు ఇలా ఉంటాయి, వీటి పట్ల జాగ్రత్తగా ఉండండి, మంచి ఇలా ఉంటుంది, దీన్ని ఆచరించే ప్రయత్నం చేయండి అని చెప్పగలిగేటువంటి ఏకైకమైన ఆయుధం మనకి ప్రెస్. మీ అందరూ కూడా ఆ ఉద్యమంలో ఉన్నవాళ్ళు నిజానికి మీ ద్వారానే సమాజానికి, సమాజంలో ఉండేటువంటి ఏవి ఏర్పడుతున్నటువంటి ఆ హెచ్చుతగ్గులని సమాజం తెలుసుకోగలుగుతుంది. కనుక ప్రెస్ ఎప్పుడు కూడా సమాజానికి మేలు కలిగించేది, జాగ్రత్తలు చెప్పేది. పెద్దలు పిల్లల విషయంలో అయ్యా నువ్వు ఇది చేస్తే బాగుంటావు, ఇది చేస్తే నష్టపోతావు అని తల్లిదండ్రులు పిల్లల మీద ఉండేటువంటి ప్రేమ మమకారం చేత ఎలా అయితే వాళ్ళు మంచి మార్గంలో పెట్టడానికి వాళ్ళు ఉపదేశం చేస్తారో అలాంటి బాధ్యతని నిజానికి సమాజంలో మీడియా ఎప్పుడు కూడా కలిగి ఉంటుంది అని మేము భావిస్తాం. కానీ మీ ద్వారానే సమాజానికి మంచి చెడులు తెలుస్తాయి.
ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో సమాజం చక్కగా ఒక నేర్చుకునే అవకాశం మనకి ప్రెస్ ద్వారా ఏర్పడుతుంది. కనుక మీ అందరూ కూడా సమాజం అనే శరీరానికి కళ్ళ లాంటి వాళ్ళు, చెవుల లాంటి వాళ్ళు. అని అడిగితే చెప్తుంది. ఈనాడు మన అదృష్ట విశేషం చేత అయోధ్యలో రామ మందిరం ఏర్పడిన తర్వాత ఎవరు రాముడు దేవుడు కాదు అని వాదించే వాళ్ళ ప్రశ్నకి సమాధానం చెబుతూ, అసలు హిందూ మతానికి సంబంధం లేని ఇతర మత వ్యక్తులు కూడా అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ప్రపంచం యావత్తు రామ మందిరాన్ని, రాముడి దర్శనం చేసుకోవాలని వస్తున్నారు. దేవుడు అంటే ఎవరు? ధర్మాన్ని, మంచిని, మానవతా విలువలను ఆచరించే వ్యక్తిని మనం దేవుడు అంటారు. రాముడు అలాంటి వాడే. సరే, మీరు దేవుడు అవునా కాదా పక్కన పెడదాం, కానీ రాముడు ధర్మాన్ని ఆచరించిన వాడు, మనిషి మానవతా విలువలను సమాజానికి ఆచరించి చూపించిన వాడు. కనుక మీరు దేవుడిగా నమ్మినా నమ్మకపోయినా, ఒక ఉత్తమోత్తమమైనటువంటి మనిషిగా నమ్మినా చాలు, మీకుండేటువంటి ఆ అనుమానాలు అపోహలు తొలగుతాయి. కనుక మేము అలాంటి వాళ్ళకి ఇచ్చే సమాధానం ఒకటే, రాముని దైవంగా మనం భావించడానికి కారణం రాముడిలో ఉండేటువంటి ఉత్తమోత్తమమైన గుణములు. ఆ గుణాలు అంటే ఎవరైనా మనం దేవుడని మనం ఆశ్రయించవచ్చు. అలాంటి గుణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా చూపిస్తే తప్పకుండా ఆయన కూడా ఆశ్రయిద్దాం. కనుక రాముడి దైవంగా భావించేటువంటి జాతి మన జాతి, దాన్ని మమత గర్వపడదాం.